హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చాలా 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 ఎగ్జైటెడ్గా ఉన్నానండి. ఆల్రెడీ మీకు థంబ్నెయిల్ చూసి అర్థమై ఉంటుంది. సో ఎన్ని డేస్ నుంచి వెయిట్ చేస్తున్నానంటే I can't even express అనమాట. ఎందుకంటే 1 ఇయర్ పాటు కష్టపడిన ఫలితం ఇప్పుడు వచ్చింది నాకు. అసలు చాలా హ్యాపీగా ఉందండి. నేను అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, పిన్ రావడానికి ఎంత టైం పట్టింది, ఇవన్నీ కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నానండి, మాటలు కూడా రావట్లేదు నిజంగా. అసలు ఈ పిన్ అనేది ఎంత ఇంపార్టెంటో ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది అది. ఎందుకంటే యూట్యూబ్ వీడియోస్ తీయడం అంటే అంత ఈజీ కాదండి, చాలా కష్టము. ఒక వీడియో తీసి ఎడిట్ చేసి దాన్ని మనం వాయిస్ ఇచ్చి పెట్టాలంటే అది చాలా చాలా కష్టమైన పని అనమాట. కానీ ఇలా మనకి ఏదైనా యూట్యూబ్ నుంచి గిఫ్ట్ వచ్చినప్పుడు అవన్నీ మర్చిపోతాము. సో చాలా ఎగ్జైటెడ్ అండి ఈరోజు మాత్రం. అందులోకి ఈరోజు కృష్ణాష్టమి రోజున నాకు యాడ్సెన్స్ నుంచి పిన్ రావడం అనేది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు నిజంగా మాటలు కూడా రావట్లేదు, ఏం చెప్పాలో తెలియడం లేదు. ఎందుకంటే పిన్ గురించి ఎంత వెయిట్ చేశానంటే అంత వెయిట్ చేశానండి నేను. చాలా ఎగ్జైట్ అయ్యాను. అసలు పిన్ వస్తుందో లేదో, 1 ఇయర్ నుంచి కష్టపడుతున్నాము, ఇదంతా కూడా పిన్ రాకపోతే మనకి ఛానల్ అనేది మోనిటైజేషన్ అవ్వదనమాట. సో ఛానల్ మోనిటైజేషన్ అవుతుందో లేదో, పిన్ వస్తుందో లేదో, చాలా క్వశ్చన్స్ అండి, చాలా డౌట్స్ నాకే. సో ఫైనల్లీ ఈరోజు పిన్ అయితే వచ్చేసింది. ఇంకా పిన్ నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు, జస్ట్ పిన్ వచ్చింది, చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. అండ్ ఈ పిన్ రావడానికి దీని వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట. చాలా కష్టపడాలండి ప్రతిదానికి, ఒక్క యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది దాని వాల్యూ ఏంటి అని చెప్పి. సో పిన్ అనేది ఫస్ట్ గిఫ్ట్ అనమాట యూట్యూబ్ నుండి. ఇదిగోండి పిన్ అయితే వచ్చేసింది. సో ఎగ్జైటెడ్ అనమాట, ఎగ్జైట్ అవుతున్నా అసలు. ఇదిగోండి పిన్ అయితే వచ్చేసింది. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. యాడ్సెన్స్ నుంచి పిన్ రావడం అనేది చాలా చాలా మంచి విషయం అనమాట. అందులోకి ఈరోజు కృష్ణాష్టమి కదా, మార్నింగ్ పూజ చేసుకున్నాను. చేసిన తర్వాత యాక్చువల్గా పిన్ రావట్లేదని డైలీ వెయిట్ చేస్తున్నాను అనమాట. పిన్ రావట్లేదని వెయిట్ చేశాను, బట్ ఫైనల్లీ పిన్ వచ్చేసిందండి. సో ఇంకా ఓపెన్ చేయలేదు, పిన్ అయితే ఉందన్నమాట ఇందులో. సో పిన్ ఎంటర్ చేసి ఇంకొంచెం అడ్రస్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. అసలు ఎందుకు ఛానల్ స్టార్ట్ చేశాను అనేది మీకు చెప్తాను. అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఫస్ట్ అయితే నేను జాబ్ చేసేదాన్నండి. జాబ్ చేయడం అలవాటు అయిపోయి ఖాళీగా ఉండలేకపోయాను అనమాట. సో ఇంటి నేను ఎప్పుడైతే కన్సీవ్ అయ్యానో అప్పటి నుంచి జాబ్ మానేశాను అనమాట. సో ధృతి పుట్టిన తర్వాత కొంచెం తను చూసుకోవడము, ఇలానే ఇంకా ధృతిని చూసుకోవడము, అలా టైం సరిపోయేది నాకు. ఫాస్ట్గానే కంప్లీట్ చేసేసుకుంటానండి వర్క్ని, అంత డిలే ఏమి ఉండదు అనమాట.
ఫాస్ట్ అండ్
ధృతి పడుకున్న తర్వాత నాకు కొంచెం టైం ఉండేది. ఆ టైంలో నేను టీవీ చూడడము, మొబైల్ చూడడము అంతే తప్ప వేరే వర్క్ లేదు నాకు. సో ఏం చెయ్యాలి, ఖాళీగా ఉంటున్నాను అని చెప్పి నేనే అలా థింక్ చేసేదాన్ని అనమాట. ఫైనల్లీ మరి ఈ ఐడియా నాకు ఎలా వచ్చిందో నాకు తెలియదండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని ఎప్పుడూ అనుకోలేదు అసలు. యూట్యూబ్ ఛానల్ అంటే యూట్యూబ్ జనరల్గా చూస్తారు కదా, అందరూ చూస్తూనే ఉంటారు. కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, కానీ ఎవరి ఐడియా కాదండి ఇది. ఎవరు స్టార్ట్ చేయమని నాతో చెప్పలేదు, నేను ఎవరిని అడగలేదు. అసలు యూట్యూబ్ గురించి పూర్తిగా నాకేమీ తెలీదు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అంతే, స్టార్ట్ చేయాలనుకున్నాను. ఫైనల్లీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసానండి.
యూట్యూబ్ గురించి
ఏం తెలియదు అనమాట. ఏం చేయాలి, అసలు ఎలా ఎడిట్ చేయాలి, ఎందులో ఎడిట్ చేయాలి, అసలు ఏమీ తెలీదు. ఎవరిని అడగలేదు నేను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నేను చేసింది ఏంటంటే, ఫస్ట్ అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, దానికి ఏంటి ప్రాసెస్ ఏంటి, కొన్ని కీ థింగ్స్ ఉంటాయి కదండి. మనం ఏం స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ దాని గురించి తెలుసుకోవాలి, పూర్తిగా తెలుసుకొని స్టార్ట్ చేయాలి. లేదు ఎవరినైనా అడిగైనా చెయ్యాలి. అంటే మనకు తెలియకపోతే మనకు డౌట్స్ ఉంటాయి కదా, సో ఎవరినైనా అడగాలి. నేనైతే ఎవరిని అడగలేదండి, నాకు నేనే యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, మనకి ఎడిట్ చేసే యాప్స్ చాలానే ఉంటాయి అన్నమాట, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. యాప్స్ చూసానండి. ఫైనల్గా ఒక యాప్ సెలెక్ట్ చేసుకున్నాను, అందులో ఎడిట్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు కొంచెం ఈజీ అనిపించింది, నేను ఇంకా అందులోనే కంటిన్యూ చేస్తాను అనమాట. వీడియోస్ అన్నీ తీయడము, మెల్లగా ఎడిట్ చేయడము, అలా వాయిస్ ఎలా ఇవ్వాలి అవన్నీ కూడా ఫస్ట్లో తెలీదు. వాయిస్ ఇచ్చినప్పుడు కూడా ఫస్ట్లో కొంచెం ఎలా అయినా మనకి కొత్తగా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, కొంచెం అలవాటు అయిపోయినప్పుడు ఒకలా ఉంటుంది కదా. సో అలా మెల్లమెల్లగా అలవాటు అయిందనమాట. తర్వాత నేను ఈ వీడియోస్ తీయడం అనేది అంత ఈజీ కాదండి, చాలా కష్టం అనమాట. వీడియోస్ తీసి దాన్ని ఎడిట్ చేయడం అంటే చాలా డిఫికల్ట్ టాస్క్ అనమాట ఇది. ఎందుకు మరి ఇంత డిఫికల్ట్ టాస్క్ అయినప్పుడు ఎందుకు యూట్యూబ్ ఛానల్ సెలెక్ట్ చేసుకున్నారు అని క్వశ్చన్ చేయొచ్చు చాలామంది. ఎందుకంటే అది మన ఇంట్రెస్ట్ అండి, మనకి ఏది ఇష్టమో అది చేస్తున్నాం మనం అంతే. సో ఇంకొకటి, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సపోర్ట్ ఉండాలి. అంటే మన ఇంట్లో సపోర్ట్ ఉండాలి. ఆ సపోర్ట్ లేనిదే మనం అసలు ముందుకే వెళ్ళలేమండి. నాకు ఇంట్లో సపోర్ట్ ఉంది. సో మా హస్బెండ్ యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేస్తానని చెప్పినప్పుడు అసలు ఏమీ అనలేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు చేయొచ్చు అంటే నేను ధృతిని చూసుకుంటూ యూట్యూబ్ ఛానల్ చేసేదాన్ని అంతే. ధృతిని చూస్తూ ఒక పక్క నుంచి ఛానల్ని కూడా మెయింటైన్ చేశాను అనమాట. సో 1 year కష్టం అండి ఇది, అంత ఈజీ కాదు. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎంత నేర్చుకున్నానో సో అది అలా గ్రో అవుతున్నప్పుడు ఇంకా ఇంకా నేర్చుకుంటూనే వచ్చానండి. మనం యూట్యూబ్లో చాలా నేర్చుకోవచ్చు అనమాట. సో మెయిన్ ఏంటంటే మనం ఎవరిది కాపీ చేయకూడదు, మనకి మనము ఓన్ కంటెంట్ పెట్టుకోవాలి, మన వాయిస్ ఉండాలి. మెయిన్ కావాల్సింది యూట్యూబ్ ఛానల్లో ఇదేనండి. ఎందుకంటే యూట్యూబ్లో మనం ఏదైనా పక్క వాళ్ళ వీడియోస్ పెట్టేసినా లేదంటే ఏదైనా కాపీ చేసినా కాపీరైట్ క్లెయిమ్స్ పడిపోతాయి అన్నమాట. సో కాపీరైట్ స్ట్రైక్ అనేది పడ్డదంటే మాత్రం, ఛానల్ మోనిటైజేషన్ పోతుందన్నమాట. సో నాకు ఎప్పుడు కూడా కాపీరైట్ స్ట్రైక్ అనేది పడలేదండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన 6 మంత్స్కి, కరెక్ట్గా 6 మంత్స్కి నాకు మోనిటైజేషన్ అయితే అయిపోయిందండి. జూన్లో స్టార్ట్ చేశాను కరెక్ట్గా, అంటే జూన్ 2023 స్టార్ట్ చేశాను. జూన్ 2024కి ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది, అంతా బాగానే ఉంది. కానీ పిన్ రావడానికి నాకు 1 మంత్ టైం పట్టిందండి. ఆ పర్మనెంట్ అడ్రస్ ఇచ్చాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇనీషియల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కదండి. ఆ ఇనీషియల్స్ మనకి మ్యారేజ్ అవ్వకముందు ఇనీషియల్, మ్యారేజ్ అయిన తర్వాత నేమ్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా ఇనీషియల్స్, అవి కరెక్ట్గా పెట్టుకోవాలండి. దానివల్ల ఆ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకి పిన్ అనేది రాదనమాట. ఫస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామనుకోండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే మన ఓన్ కంటెంట్ ఉండాలి. ఎవరిని కాపీ చేయకుండా మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్తో మనం వీడియోస్ చేయాలి. నెక్స్ట్ వాయిస్ కూడా క్లారిటీ ఉండాలి, వీడియో కూడా క్లారిటీ ఉండాలండి. సో నేను ఒక్కోసారి ఫీల్ అయ్యేదాన్ని, నా మొబైల్లో సరిగ్గా వీడియోస్ రావడం లేదు, మొబైల్ చేంజ్ చేయాలి అని చెప్పి, ఇంకా మంచి మొబైల్ అయితే ఇంకా బాగా వస్తాయి కదా వీడియోస్ అని చెప్పి అనుకునేదాన్ని. సో చేంజ్ చేయాలండి మొబైల్ కూడా. అండ్ ఈ పిన్ రావడానికి నాకు ఎందుకు ఇంత టైం పట్టిందంటే, కరెక్ట్గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన 6 మంత్స్కి హాఫ్ మోనిటైజేషన్ అయిపోయిందండి నాకు. అంటే 3000 వాచ్ అవర్స్ అండ్ 500 సబ్స్క్రైబర్స్ అనమాట. దీన్ని హాఫ్ మోనిటైజేషన్ అంటారు. అంటే ఎనర్జీని ఇవ్వడానికి ఇలా ఇచ్చింది అంతే. అంటే ఫుల్ మోనిటైజేషన్ అవ్వదండి. 3000 వాచ్ అవర్స్ 500 సబ్స్క్రైబర్స్ అంటే మనకి హాఫ్ మోనిటైజేషన్ అయినట్టు. ఫుల్ అవ్వాలంటే 4000 వాచ్ అవర్స్ ఉండాలి, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. సో అప్పుడు కంప్లీట్గా మోనిటైజేషన్ అవుతుంది అనమాట. సో నాకైతే కరెక్ట్గా ఒక 8 మంత్స్కి అయిపోయిందండి. 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ దాటేశారు. బట్ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి కదా, అది కంప్లీట్ అయిన తర్వాత నాకు 8 మంత్స్కి మోనిటైజేషన్ అయిపోయింది. కానీ చాలా రూల్స్ ఉంటాయండి, యూట్యూబ్ అనేది అంత ఈజీ కాదు. 1000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి అప్లై now అని వస్తుంది అనమాట. అక్కడ అప్లై now అని వచ్చిన తర్వాత అప్లై చేసుకుంటాము. తర్వాత మనకి చాలా ప్రాసెస్ ఉంటుందండి. అవన్నీ కొంతమందికి చాలా టైం పట్టింది, చాలా టైం పట్టిందని అన్నారు, కానీ నాకైతే 1 డేలో ఫినిష్ అయిపోయింది. కానీ యాడ్సెన్స్ పిన్ మాత్రమే 1 మంత్ లేట్ అయిందండి. నేను యాడ్సెన్స్ పిన్ అప్లై చేసిన తర్వాత ఏమైందంటే అది చిన్న నేమ్ అడ్రస్ వల్ల ఏదో మొత్తానికి 1 మంత్ లేట్ అయింది. సో నేను ఎప్పుడు అప్లై చేశానంటే ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ తర్వాత నేను పిన్ అప్లై చేశాను. అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కరెక్ట్గా వన్ ఇయర్కి నాకు మోనిటైజేషన్ అంతా అయిపోయింది. పిన్ అప్లై చేసుకోమని వచ్చింది, పిన్ అప్లై చేశాను. కానీ 1 మంత్ లేట్ అయిందనమాట. సో మనకి 1 మంత్లో పిన్ అనేది రావాలండి. నాకు 1 వీక్ అయిపోయింది, 2 వీక్స్ అయిపోయింది, 3 వీక్స్ అయిపోయింది. ఇదేంటి నాకు పిన్ రావడం లేదు, ఏం మిస్టేక్ జరిగింది ఏంటి అని చాలా చాలా థింక్ చేశాను అనమాట. కరెక్ట్గా 1 మంత్ అయింది. మళ్ళీ రీసెండ్ కొట్టాను అనమాట. పిన్ రీసెండ్ చేశాను. రీసెండ్ చేసిన తర్వాత రీసెండ్ చేశానండి. ఈ రోజుకి నేను రీసెండ్ చేసి 4 డేస్ అయింది అంతే. సో సెకండ్ టైం రీసెండ్ చేశాను, సక్సెస్ఫుల్గా పిన్ అయితే వచ్చేసింది నాకు. చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. యాడ్సెన్స్ పిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. 1 ఇయర్ కష్టానికి ఇది ఒక గిఫ్ట్ అండి. 1 ఇయర్ కష్టపడ్డాను. నేను అనుకున్నానండి 1 ఇయర్ కష్టపడ్దాము, అసలు 1 ఇయర్లో సక్సెస్ అయితే ఓకే, లేదంటే ఇంకా వదిలేద్దాము యూట్యూబ్ ఛానల్, ఇంకా చేయకూడదు వీడియోస్ అనుకున్నాను. కానీ 1 ఇయర్కి నాకు పిన్ అయితే వచ్చేసింది. ఇంకా మనీ అయితే రాలేదండి. చాలామంది అనుకున్నారు గౌతమికి యూట్యూబ్ నుంచి మనీ వచ్చేస్తుంది, అమ్మో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసింది, యాడ్స్ వచ్చేస్తున్నాయి, చాలా మనీ వచ్చేసి ఉంటుంది, ఎక్స్పెక్టేషన్స్ అనమాట. వాళ్ళకి పూర్తిగా ఏం తెలియదండి, పూర్తిగా తెలీదు. కానీ ఏదో మనల్ని అనేయాలని చెప్పి అనేస్తూ ఉంటారు అంతే. సో వాళ్ళకి పూర్తిగా తెలిసైనా మాట్లాడాలి, లేదా తెలియకపోతే తెలుసుకొని మాట్లాడాలి. ఏది కాకుండా యూట్యూబ్ నుంచి మనీ వచ్చేస్తుంది గౌతమికి, చాలా మనీ వచ్చేస్తుంది, ఇది కొనేసుకుంది, అది కొనేసుకుంది. కొనుక్కున్నా కూడా అది నా మనీతోటే కదండి, మీ మనీతో కొనుక్కోవట్లేదు కదా. ఈ మాట ఎవరిని అంటున్నానో కూడా వాళ్ళకి అర్థమై ఉంటుంది. నాకు ఇంతవరకు 1 రూపీ కూడా రాలేదండి. నిజంగా నాకు మనీ వస్తే మీకే చెప్తాను ఫస్ట్. నేనైతే ఇంతవరకు యూట్యూబ్ నుంచి మనీ ఏం తీసుకోలేదు. యాడ్సెన్స్ పిన్ ఇప్పుడు వచ్చిందండి. సో పిన్ ఎంటర్ చేసిన తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకి మనీ అనేది జనరేట్ అవుతుంది అనమాట. మనీ జనరేట్ అవ్వడానికి కూడా టైం పడుతుందండి, దానికి కూడా పెద్ద ప్రాసెస్ ఉంది. సో మనీ జనరేట్ అవ్వాలంటే మనకి అట్లీస్ట్ ఎర్నింగ్స్లో $100 రీచ్ అవ్వాలన్నమాట. సో నేను ఇంకా $100 రీచ్ అవ్వలేదండి. సో $100 రీచ్ అవ్వాలంటే నేను వీడియోస్ పోస్ట్ చేయాలి, మీరు వీడియోస్ చూడాలి, లైక్ చేయాలి. సో ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, ఇంతవరకు అమౌంట్ అయితే రాలేదు. సో I hope money కూడా చాలా ఫాస్ట్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ చాలామంది మనీ వచ్చేసింది అంటే యాడ్స్ వస్తే మనీ రాదండి, అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి కానీ దానివల్ల మనీ ఏం రాదు మనకి. మనకి ఫస్ట్ పిన్ అనేది ఎంటర్ చేయాలండి, యాడ్సెన్స్ పిన్ ఎంటర్ చేయాలి, $100 రీచ్ అవ్వాలి, అప్పుడు మనకి మనీ అనేది వస్తుంది అనమాట. సో మంత్లీ మంత్లీ మనకి మనీ అనేది జనరేట్ అవుతుంది. అది కూడా మనం పెట్టే వీడియోస్ బట్టి, మన కంటెంట్ ఎలా ఉంది, మనకి సబ్స్క్రైబర్స్ కూడా అలా ఉండాలండి మనకి, మన సబ్స్క్రైబర్స్ కూడా మనకి సపోర్ట్ ఇవ్వాలి, లేదంటే అసలు ఛానల్ అనేది గ్రోతే ఉండదన్నమాట. సో నా ఛానల్లో ఇప్పుడు ప్రస్తుతానికి 2300 అండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks చెప్తున్నాను.
ఈ గిఫ్ట్ అనేది నా ఒక్కరిది కాదండి, మన సబ్స్క్రైబర్స్ అందరిది, నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరిది కూడా. నేను ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు చాలా మాటలు అన్నారనమాట. అందరూ పెట్టేదే కదా, అందరూ పోస్ట్ చేసే వీడియోసే కదా, యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరూ వంటలు పెట్టేస్తున్నారు, వ్లాగ్స్ చేసేస్తున్నారు, ఎవరిష్టం వాళ్ళదండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మీకుంటే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చు. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట. వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, అలాంటివి ఏమీ పట్టించుకోకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు స్టార్ట్ చేయొచ్చు. ఏ సక్సెస్ రావాలన్నా ముందు మనకి పేషెన్స్ ఉండాలి. పేషెన్స్తో పాటు మనల్ని ఎవరేమన్నా కూడా పట్టించుకోకూడదు. సో ఇవన్నీ దాటుకొని వెళ్తేనే మనకి సక్సెస్ అనేది వస్తుందండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి గుడ్ లక్ చెప్తున్నానండి. మీరు కూడా తప్పకుండా సక్సెస్ అవుతారు. పేషెన్స్ తప్పకుండా ఉండాలి.
ఫస్ట్ మా హస్బెండ్ సపోర్ట్ చేయకపోతే అసలు నేను ఈ ఛానల్ రన్ చేసేదాన్ని కాదు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఇంకొకటి, మా ఫాదర్ కూడా ఎప్పుడు పిన్ వస్తుంది, ఎప్పుడు పిన్ వస్తుంది, అయ్యో 1 ఇయర్ నుంచి కష్టపడుతుంది రాలేదా అని కూడా ఫీల్ అయ్యారు. ఫైనల్లీ వచ్చేసిందండి. ఎందుకంటే మా డాడీ నా వీడియోస్ చూస్తూనే ఉంటారనమాట, అలా కంటిన్యూస్గా చూస్తూనే ఉంటారు. ఫైనల్గా చూస్తున్నారు కదా, ఎందుకని యాడ్సెన్స్ పిన్ రాలేదు, అయ్యో పిన్ రాలేదా అని ఫీల్ అయిన రోజులు ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా వచ్చేసిందండి, చాలా హ్యాపీగా ఉంది. మీతో షేర్ చేసుకోవాలనిపించింది, వీడియో చేశాను అనమాట. అందులోకి ఈరోజు కృష్ణాష్టమి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కృష్ణుడు నాకు గిఫ్ట్ ఇచ్చేసాడండి. నిన్న నైట్ ఇలా కృష్ణుడు పాదాలు వేసినప్పుడు అనుకున్నాను అనమాట, ఇంట్లోకి పాదాలు వచ్చినట్టుగా వేసుకుంటాం కదా, పాదాలు అలా వేసినప్పుడు అనుకున్నాను నువ్వు ఇలా నడిచి వస్తున్నట్టే ఉంది, నాకు యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చేస్తే బాగుండు అని చెప్పి, అలాగే నాకు గిఫ్ట్ వచ్చేసిందండి. సో పిన్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా మళ్ళీ ఇంకా మంచి కంటెంట్ చేయాలనుకుంటున్నాను. ఫైనల్గా ఇదండి ఈరోజు వీడియో అయితే. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. And thank you so much for watching అండి. ఇంత ఓపిక్గా నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. అండ్ ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అందరికీ మరోసారి జన్మాష్టమి శుభాకాంక్షలు.